హాయ్ అండి, నమస్తే. DSDJ daily vlog స్వాగతం. నేనైతే పోలిపాడ్యమి ఎలా చేసుకున్నాను అనేది అయితే వీడియో పెడుతున్నా, ఒకసారి చూసేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం అనుకుంటాం ఉదయం లేచి 4వ గంటకు 3వ గంటకు లేచి ఇక ఇంట్లో ఇల్లు వాకిలంతా శుద్ధం చేసుకొని దీపాలు పెట్టుకోవాలి పోలిపాడ్యం రోజు అని మనసులో అనుకుంటాము. కానీ ఎవరైనా పెడుతుంటే కూడా మనమైతే చూసి ఆనందపడతాము, అలాగా చెయ్యాలని కూడా అనిపిస్తుంది నాకు అంతే. కాకపోతే ఇంకా 4, 3కు లేచి ఇంకా నాకు ఇంట్లో బాధ్యతలు ఉన్నాయి కదా, నాకే కాదు ప్రతి ఒక్కరికి ఉంటుంది. పిల్లలు స్కూల్కి వెళ్ళే వాళ్ళకి ఇంకా తప్పదు మరి, ఇంకైతే ఇంకా ఆ టైంకి పెట్టలేరు దీపాలు కూడా. ఇంకా ఉదయం 4, 5 కంతా మేము టీవీ పెడితే కాకినాడ ఘాటు, విజయవాడ ఘాటు దగ్గర అయితే దీపాలు పోలిపాడ్యం రోజు అయితే నదిలో వదులుతున్నారనమాట. దీపాలు చూస్తుంటే చాలా సంతోషం అనిపించింది. ఇంకా మనం చెయ్యలేం లేండి. ఇంకా నేను ఎలా సింపుల్ గా చేసుకున్నాను అనేది అయితే వీడియో పెడుతున్నా. ఇంకా ఉదయం లేవగానే ఇంకా పిల్లలకి ఇద్దరికి స్టడీ అవర్ అనమాట, పెద్ద పిల్లలకి. ఇంకా వాళ్ళకి టిఫిన్ చేసి పంపించాను. తర్వాత ఇంకా లంచ్ కూడా చెయ్యాలి. ఇల్లు వాకిలి శుద్ధం చేసుకుని ఫ్రెష్ అప్ అయిపోయి నేను ఇంకైతే తులసమ్మ దగ్గర మా బాబు అయితే దీపం పెట్టేశాడు. మా వారి ఇంట్లో అయితే ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చి దీపం పెట్టేశారు. సింపుల్ గా చేసుకున్నాము. సరే, ఇంకైతే ఇంకా లంచ్ క్యారియర్లు కట్టాలి. మళ్ళీ తర్వాత మా వాడికి టిఫిన్ పెట్టేసి ఇంకా మా వాడిని పంపించిన తర్వాత ఇంకా నాకు, మా అత్తమ్మకి, మా వారికి, మా మామయ్యకి ఇంకా మాకు టిఫిన్ అన్నమాట. ఇది మళ్ళీ రెండోసారి చేయాలి. ఒకేసారి ఎలా చేయగలం, టైం ఉండదు, వీళ్ళకి టైం అయిపోతుంది అనమాట స్కూల్కి. ఫస్ట్ వాళ్ళని వదిలేసి వచ్చిన తర్వాత మా వారు ఫ్రెష్ అప్ అయిపోయి తర్వాత అయితే దీపం పెట్టి మళ్ళీ మా వాడిని తీసుకొని పోయి వదలాలన్నమాట స్కూల్కి. ఆ తర్వాత వాడిని పంపించిన తర్వాత మళ్ళీ మేము టిఫిన్, మాకు టిఫిన్ అంతా ఒకేసారి చేసుకోవచ్చు కదా అని ఉంటారు. కానీ హడావిడిలో అస్సలు అవదండి, కుదరదు. ఒక్కొక్కసారి నిన్నటి చట్నీ కారం ఉన్నా కూడా మేము తినేసే వాళ్ళమే. కాకపోతే ఒక్కొక్కసారి ఉండదు కాబట్టి అలా ఉండదు, ఫ్రెష్గా చేసుకోవాల్సిందే. ఇంకైతే శుక్రవారం కదా, ఇంకా ఈ విధంగా అయితే ధూపం అయితే వేస్తున్నారు మా వారు ఉదయమే. ఇంకా వాళ్ళ అవ్వ తాతకు కూడా ధూపం చూపిస్తూ ఉన్నారు, సాంబ్రాణి ధూపము. ఇకైతే ఇంకా పిల్లల్ని ఈ విధంగా అంతా రెడీ అయిపోయిన తర్వాత మనం ఇన్ని బాధ్యతలు, ఇన్ని ఎంత అసలు చెప్పుకోవడానికి గుక్క తిప్పుకోనంత పనులు అనమాట. సరే, ఇంకా ఆ దీపం పని అయినాక మా వారైతే ఈ ఫిష్ ట్యాంక్ లో ఫిష్లకి అయితే ఫుడ్ వేసేస్తారు రోజు కూడా. ఇకైతే నేను ఆ విధంగా అన్ని సిద్ధం చేసేసిన తర్వాత ఉదయం అయితే దీపం పని అయితే అయిపోతుంది. అంతే, తెల్లవారుతో అయితే అవదండి, మాకు అయిపోతుంది 8:30 అట్ట అయిపోతుంది. పెట్టే లోపల పిల్లల్ని పంపిస్తూనే ఈ పనులు కానిస్తుంటాం. ఇంత ఉంటే తెల్లారి 4:30 నుంచి వర్షం పడుతూనే ఉంది. అక్కడ కొండలు చూడండి, ఏడు కొండలు కూడా కనబడడం లేదు, అస్సలు కనపడడం లేదు, మంచు అలా ఉంది. ఇట్లా పడుతూ ఉంటే కూడా గాలి కూడా వస్తుందన్నమాట. ఇంకేం దీపాలు పెడతాము, సరే పెట్టాలి మనం పెడదాము. ఒక ఈ పాడ్యం అయితే పోలిపాడ్యం అయితే అంట టీవీలో చెప్పారు. ఇంకా మనం Karthika mosem అంతా పెట్టకపోయినా ఈ రోజు పెడితే 33 దీపాలు పెడితే చాలా మంచిదంట. అరటి దొన్నెల్లో కానీ లేదంటే కొబ్బరి చిప్పలో కానీ ఇలా పెడితే. కాకపోతే ఇంకా సరే నేను నా పక్కన అరటి చెట్టు ఉంది కాబట్టి అరటి దొన్నెలు అయితే తీసుకొచ్చుకున్నాను, అరటాకులవి. ఇంకా ఈ విధంగా మా వారు టెంకాయ పండ్లు అవి తీసుకొచ్చారు వస్తూ వస్తూ బాబుని వదిలేసి వచ్చి. సరే నేనైతే ఇంకా ఆ విధంగా వేసుకొని రెడీ చేసుకొని పసుపు కుంకుమ అక్షింతలు కూడా వేసేసి ఇంకా ఆ దొన్నెల్లో ఆ విధంగా అయితే 33 దీపాలు పెడుతున్నాను అనమాట. 2 దీపాలు విఘ్నేశ్వరుడికి, 31 దీపం వచ్చి నెలంతా పెట్టకపోయినా ఆ రోజు పెడితే మంచిదన్నట్టుగా ఇంకా ఆ 31 దీపం, అలాగా 33 దీపాలు. నేను ఇలాగ సింపుల్ గా ప్రసాదాలు నైవేద్యాలు అవన్నీ చేసుకోలేదండి. పిల్లలు ఎవరు లేరు కదా, ఇంకా స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళు వచ్చే లోపల చల్లగా పోతది, తినే వాళ్ళు ఎవరు లేరు. ఇంకా షుగరు బీపీలు తప్పదు, అందరికీ ఉంటాయి పెద్దవాళ్ళకి ఇంట్లో. ఇంకా అందుకోసం అయితే నేను చేయలేదన్నమాట. చాలు మన దగ్గర ఉన్నది ఆ 4 పువ్వులు పెట్టాను, పండ్లు 2 పెట్టాను, యాపిల్ అంటిపండు పెట్టాను, టెంకాయ కొట్టి ఆ విధంగా తులసమ్మ దగ్గర అయితే దీపం పెట్టాను. నెయ్యి ఒత్తులు ఉన్నాయి, బుడ్డొత్తులు అవి పెట్టాను అనమాట. ఇక్కడ చూడండి మీరు, గాలికి నేను పెడుతూ ఉంటే ఒక పక్క పెడుతూ ఉంటే ఒక పక్క ఆగిపోతూ ఉన్నాయి, దిగిపోతున్నాయి అనమాట గాలికి. సరే ఇటు కాదని చెప్పి కుర్చీ అడ్డు పెట్టి టవల్ పెట్టి తర్వాత గొడుగు కూడా పెట్టానండి, గాలికి ఆడపోకూడదు ఆరిపోకూడదు అనేసి నా అవస్థ. సరే ఇంకా ఉదయం పెట్టేదానికి కూడా ఉదయం నుంచే వస్తుంది గాలి వాన వర్షం పడుతూనే ఉంది, పెట్టలేను, నాకు అవదు, ఇంట్లో పనులు పని ఇవే సరిపోతూ ఉంటది. సరే ఇంకా నా ఫ్రెండ్ని అడిగితే, రమ్య అని అడిగితే, అక్క 12 వరకు ఉంది, ఈ విధంగా సింపుల్ గా చేసుకో అని చెప్పి నాకు చెప్పింది అనమాట. సరే నేనైతే ఈ విధంగా దేవుడు ఎట్లా దయతలిచి 31 దీపాలు వెలిగాయి, ఒక్క 2 నిమిషాలు వెలిగినా చాలా సంతోషం అయిపోయింది నాకైతే అనిపించింది. ఈ విధంగా అయితే పెట్టుకున్నాను అనమాట. కానీ మనసు ఉండలేదు, కొంచెం దిగిపోతుంటే గాలికి మళ్ళీ వెలిగించుకుంటూ కూర్చున్నాను అక్కడే. ఇంకేం చేస్తాం, ఇంకా పూర్తిగా నా వెలగని మనసుకు తృప్తిగా ఉంటుందని చెప్పనేసి అని. ఇంకా తెల్లవారితో పెట్టాలట, కానీ నాకు కుదరలేదనమాట. ఇంకా బరువు బాధ్యతలు, పిల్లలు, సంసారం ఇవి చూసుకున్న తర్వాతే మనం ఏ పూజ అయినా ఏ దేవుడికైనా మొక్కాల్సింది. దేవుడు కూడా క్షమించడు. మనం అవన్నీ వదిలేసి మనం దేవుడి పూజలో కూర్చుంటే ఏమని క్షమిస్తాడు? ఇంట్లో అరుపులు గొడవలు అవుతా ఉంటాయి. ఇంకా పూజలు మనం కూర్చున్నామంటే పిల్లలకి టైం అవుతుంది. అందుకని వాళ్ళందరినీ పంపించిన తర్వాత ప్రశాంతంగా మనశ్శాంతిగా కూర్చొని నేను ఈ విధంగా అయితే చేసుకున్నాను సింపుల్ గా. మీకు ఎలా అనిపించింది అనేది నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకైతే నేను ఇవి ఆ విధంగా అయిన తర్వాత ఆ పక్కన చెరువులాగా ఉంది, దాంట్లోకి అయితే వదిలేద్దాము, అక్కడ పక్కకు పెట్టేశానండి. ఆ విధంగా పెట్టుకొని ఇంకా తర్వాత ఇంట్లో వంట పని అయితే అవ్వలేదు, వంట స్టార్ట్ చేసుకున్నాను, తర్వాత చేసుకున్నాను అనమాట. ఈ పని అంతా అయిన తర్వాత పాత్రలు కూడా కడగలేదు, తర్వాతే చేసుకుందాం ఈ పని అయిపోయి మళ్ళీ రావుకాలం అయితే వచ్చేస్తుందని చెప్పి 11:30 కంతా పూర్తి చేసుకునేసాను అనమాట. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది చెప్పాలి, మరి మీరే కామెంట్ చేయాలి. నేను ఇవేమి చేయకుండా నేను పూజ చేసుకుంటా కూర్చుంటానంటే ఇంట్లో ఇంకా అరుపులే అనమాట. ఇలా ఉంటది మా ఇంట్లో పరిస్థితి. అందుకోసం నేను అవన్నీ చక్కబెట్టిన తర్వాతే కూర్చుంటా ప్రశాంతంగా ఇలా చేసుకోవడానికైతే. చూడండి గాలికి ఒక్క దీపం కూడా ఉండకుండా దిగిపోతూ ఉంది. ఈ విధంగా.
మరొక వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్ అండి.